దేవుడి దిక్కు చూడమంటే నైవేద్యం వైపు చూస్తారట చిన్నపిల్లలు. ఎందుకంటే వారికి దేవుడి కన్నా ప్రసాదమే ముఖ్యం. ప్రసాదం ఎంత గొప్పగా ఉంటే దేవుడు కూడా అంతే గొప్పగా భావిస్తారు పిల్లలు. వాళ్ళు అలా ప్రవర్తించడం పెద్దవాళ్లకు ముచ్చట కూడా. కానీ కొన్నేళ్లుగా కొందరు రాజకీయ ప్రబుద్ధులు పెద్దరికాన్ని పూర్తిగా పక్కన పెట్టి పిల్లల కంటే మరీ పిల్లలుగా మారిపోయారు. దేవుణ్ణి పక్కన పెట్టి దేవుడి ప్రసాదానికే విలువ పెంచేశారు. అంతేనా, ప్రసాదం పంచడం ఓ స్టేటస్ సింబల్ కింద మార్చేశారు. సాక్షాత్తు తిరుమల వెంకన్న ప్రసాదాన్నే వాళ్ళు తమ స్టేటస్ సింబల్గా మార్చడంతో తిరుమల లడ్డూ ప్రసాదం అక్రమార్కుల చేతుల్లోకి వెళ్ళిపోయిందట. దాన్ని అరికట్టడానికి టిటిడి ఈ మధ్య కొన్ని కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకుంది. ఆ నిర్ణయాలేమిటి, వాటి ప్రభావం ఎలా ఉండబోతోంది?
కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వరుని దర్శనం తర్వాత భక్తులు ఎంతగానో ఇష్టపడేది శ్రీవారి లడ్డూ ప్రసాదం. ఎంతో పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదాన్ని గత కొన్నేళ్లుగా విరివిగా అందిస్తూ వస్తోంది టిటిడి. కోరిన వారికి కోరినన్ని లడ్డూలు వితరణ చేస్తూ వచ్చారు. లడ్డూ తయారీకి ప్రత్యేకమైన బూందీపోటు ఏర్పాటు చేసి భక్తులకు అవసరమైనన్ని లడ్డూలు వితరణ చేస్తూ వస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే లడ్డూలు పక్కదారి పట్టడం మొదలైంది. గత కొన్ని రోజులుగా లడ్డూ విక్రయాలపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో టిటిడి ఈవో శ్యామలరావు నేరుగా భక్తులకు వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. సోషల్ మీడియాలో వస్తున్న అపోహలు అవాస్తవమని ఈవో క్లారిటీ ఇచ్చారు. తాజాగా మార్చిన నిబంధనల మేరకు శ్రీవారి దర్శనం తర్వాత భక్తులకు ఒక ఉచిత లడ్డూతో పాటు అదనంగా కొన్ని లడ్డూలు 50 రూపాయల ఖరీదు చొప్పున అందించాలని లక్ష్యంగా నిర్ణయించినట్లు చెప్పారు. ఇక స్వామివారిని దర్శించుకోకుండా నేరుగా లడ్డూల కోసమే కౌంటర్ల వద్దకు వెళ్లే భక్తులకు ఆధార్ కార్డు ద్వారా రోజువారీ 2 లడ్డూలు మాత్రమే ఇవ్వాలని నిర్ణయించారట.
పవర్ కౌంటర్ 2 అనేది చాలా లార్జ్ స్కేల్ మిస్యూజ్ జరిగింది, జరుగుతుంది, జరిగేది. దీని వలన మేము అబ్జర్వ్ చేసిందంటే, ఒకసారి అడిషనల్ ఈవో గారు ఇక్కడే ఉంటారు కాబట్టి ఆయన కూడా అబ్జర్వ్ చేసిందంటే, సంచులు సంచులు తీసుకెళ్తున్నారు కొంతమంది వచ్చి, సంచులు సంచులు దర్శనాలు లేకుండా. అలాంటివి కూడా ప్రాక్టికల్గా చూసాం. అలాగే విజిలెన్స్ సైడ్ నుంచి కూడా వాళ్ళు కూడా అబ్జర్వ్ చేశారు, దీని మీద దీంట్లో చాలా మిస్యూజ్ జరుగుతుంది. దీనివల్ల ఏమైందంటే, ఒక నంబర్స్ విషయానికి వస్తే రోజుకి 3.5 లక్షల లడ్డూలు మేము ఈ లడ్డూ కౌంటర్స్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేస్తే సుమారుగా 1,00,000 లడ్డూలు టోకెన్ లేని వాళ్ళకి వెళ్తున్నాయి. సుమారుగా 1,00,000 లడ్డూలు టోకెన్ లేని వాళ్ళకి వెళ్తున్నాయి. అంటే యావరేజ్గా పర్ పర్సన్ టోకెన్ లేని వాళ్ళకి 5 వెళ్తే, యావరేజ్గా టోకెన్ ఉన్న వాళ్ళకి, దర్శనం చేసుకున్న వాళ్ళకి 3 వెళ్తున్నాయి. దానివల్లనే సాధారణ భక్తులు ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో ఈ పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీని ఇంప్లిమెంట్ చేయాలి.
అనే దాంతో ఆధార్ లింక్డ్ చేసాం.
టిటిడి ప్రతిరోజు 3.5 లక్షల లడ్డూలు విక్రయిస్తోందని, అందులో 2.5 లక్షలు మాత్రమే భక్తులకు చేరుతున్నాయని, మిగిలిన లక్ష లడ్డూలు దర్శనం టోకెన్లు లేనివారు కొనుగోలు చేస్తున్నారని గుర్తించినట్లు ఈవో చెప్పారు. కొందరు దళారులు లడ్డూలను భారీ మొత్తంలో కొనుగోలు చేసి బయట ప్రాంతాల్లో అధిక ధరలకు విక్రయిస్తున్నట్లు టీటీడీ విచారణలో బయటపడిందన్నారు. అంతేకాదు, బయటి పట్టణ ప్రాంతాల్లో పెళ్లిళ్లు, ఇతర శుభకార్యాల్లో శ్రీవారి లడ్డూ ప్రసాదాలను పంచుతున్నట్టు తమ దృష్టికి వచ్చిందన్నారు. కొందరు రాజకీయ నాయకులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు శ్రీవారి లడ్డూలను తమకు అనుకూలమైన వారికి శుభకార్యాల్లో పంచుతూ స్టేటస్ సింబల్గా ప్రదర్శిస్తున్నట్టు కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి.
ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కొన్ని పెద్ద పెద్ద పెళ్లిళ్ళల్లో కూడా, హైదరాబాద్లో హైటెక్స్లో జరుగుతున్న పెళ్లిళ్ళ లాంటి పెద్ద పెద్ద పెళ్లిళ్ళలో కూడా మనం దాన్ని ఒక స్టేటస్, తిరుపతి లడ్డూని ఒక స్టేటస్ సింబల్ లాగా ఉపయోగించి అన్ని లడ్డూలు పెట్టడం అనేది చూసి చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఇవి కూడా అబ్జర్వ్ చేసాం. అంటే దీనికి తిరుపతి లడ్డు అంటే స్వామివారి లడ్డు ప్రసాదం అంటే దానికి అది ప్రసాదం కానీ స్వీట్ కాదు, అది స్టేటస్ సింబల్ కింద ఉపయోగించడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనే కరెక్ట్ కూడా కాదు.
మరోవైపు శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని సామాన్య భక్తులకు, తిరుపతికి వచ్చే యాత్రికులకు అందుబాటులో ఉంచుతున్నారు. అందుకోసం టీటీడీ అనుబంధ ఆలయాలు, సమాచార కేంద్రాల్లో కూడా శ్రీవారి లడ్డూ ప్రసాదాలను టీటీడీ విక్రయిస్తోందన్నారు. తిరుమలతో పాటు ఇతర ప్రాంతాల్లో ఉన్న శ్రీవారి భక్తులకు కూడా లడ్డూ ప్రసాదాలు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. తద్వారా భక్తులు దళారుల బారిన పడకుండా ఉంటుందనేది టీటీడీ వెర్షన్. తిరుమల లడ్డూ కౌంటర్లలో విధులు నిర్వహించే కార్పొరేషన్ సిబ్బంది భారీ సంఖ్యలో లడ్డూలు విక్రయించినట్లు టీటీడీ విచారణలో గుర్తించారట. ప్రస్తుతం అమలు చేస్తున్న విధానంతో టీటీడీ IT వ్యవస్థ సహకారంతో లడ్డూ ప్రసాదం పక్కదారి పట్టకుండా చూస్తున్నారట. ఇటీవల కొన్ని రోజులుగా భక్తుల ఆధార్ కార్డు నమోదుతో విక్రయిస్తున్న లడ్డూలు ఎవరికి ఇస్తున్నారు, దర్శనం చేసుకోని వారు ఎన్ని లడ్డూలు తీసుకుంటున్నారు తదితర విషయాలు నమోదవుతున్నాయి. ఇప్పటికే సివిఎస్ఓ జిల్లా ఎస్పీతో సంప్రదించి లడ్డూ దళారుల్ని గుర్తించినట్లు ఈవో శ్యామలరావు పేర్కొన్నారు. ఈ విషయంలో తప్పు చేసిన వారిని వదిలిపెట్టేది లేదన్నారు. ఓ కౌంటర్లో పనిచేస్తున్న ఓ కార్పొరేషన్ ఉద్యోగి ఒకే ఫ్యామిలీకి 1100 లడ్డూలు, మరో రెండు కుటుంబాలకు 186, 120 లడ్డూల చొప్పున విక్రయించాడట. మరికొంతమంది కూడా ఇలాగే అధిక సంఖ్యలో లడ్డూలు అడ్డదారిలో విక్రయించినట్టు గుర్తించారట. శ్రీవారి లడ్డూ ప్రసాదంతో వ్యాపారం చేస్తే వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్తోంది టీటీడీ. ఇక టీటీడీ అమలు చేస్తున్న తాజా నిర్ణయంపై భక్తులు మిశ్రమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. దళారుల్ని అరికట్టేందుకు టీటీడీ తీసుకున్న నిర్ణయం మంచిదే అయినా అమలు చేయటం కఠినంగా ఉంటుందని, భక్తులు ఎంతో ఇష్టపడే లడ్డూ ప్రసాదంలో ఇంత ఖచ్చితంగా వ్యవహరించడం తగదని వారంటున్నారు.
దర్శనం టోకెన్ దర్శనం అయిపోయిన తర్వాత మేము వెళ్తే ఎన్ని లడ్డూలు అంటే అన్ని లడ్డూలు ఇస్తా అన్నారు. ఏది ఆధార్ కార్డు చూపిస్తే కనుక ఎవరైతే కనుక టోకెన్ దర్శనం లేని వారికి అన్నారు, వాళ్ళు ఏమన్నారు, 2 లడ్డూలు ఇస్తా అన్నారు. ఏది ఆధార్ కార్డు చూపిస్తే. అది ఎవరు పడితే వాళ్ళు తీసుకోవడానికి ఉండదు కదా. దళారీ వ్యవస్థకి నాశనం అవ్వటానికి కరెక్ట్ పద్ధతి. ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి నేను స్వాగతిస్తున్నాను. దీనికి ఇటువంటిది పద్ధతులు ఇంకా కొన్ని కొన్ని పద్ధతులు చేస్తే చాలా బాగుంటుంది.
ఓకే, ఇది బాగుందండి. అంటే ఎన్ని కావాలంటే అన్ని వందలు వందలు తీసుకొని ఇష్టం వచ్చినట్టు చేయడం అది పద్ధతి కాదు. దేవుడి ప్రసాదము అందరికీ అందాలి అది. ఓకే.
ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకి 2 ఇస్తా అంటే దర్శనం టోకెన్ లేని భక్తులకి
దర్శన్ టోకెన్ లేని వాళ్ళకు ఆధార్ ఉంటే 2 ఇస్తామంటున్నారు. అదే దర్శన టికెట్ ఉంటే ఆధార్ కూడా అవసరం లేదంట.
నేను ఆధార్ కార్డు పెట్టి 2 లడ్లు తీసుకున్నాను. మంచి ఏంటంటే ఇప్పుడు షార్టేజ్ అంతా ఉంటుంది కదా, లడ్లు లేకుండా చాలా మంది కింద దిగి వెళ్తారు. సో అందువల్ల మాకేమవుతుందంటే లడ్లు లేదు, దొరకలేదు అని చెప్పి చాలా ఇబ్బంది అయిపోతుంది. సో ఇప్పుడు మాకు అది లేకుండా ఈజీగా దొరుకుతున్నారు మాకు లడ్లు.
ఓకే.
విచ్చలవిడికి ఏం లేదండి, ఎన్ని కావాలంటే మన అవసరాన్ని బట్టి అడిగితే అవసరాన్ని బట్టే ఇస్తారు. ఎక్స్ట్రా కావాలంటే మేము ఇవ్వట్లేదు.
ఓకే సార్, ఈ నిర్ణయం ఎలా ఉంది సార్?
ఈ నిర్ణయం చాలా బాగుందండి.
టీటీడీ వచ్చిన ప్రతి భక్తుడికి లడ్డు అందాలన్న ఉద్దేశంతో ఈ విధంగా చేస్తుంది.
ఈ సిస్టమ్ బాగుందండి, చాలా బాగుంది.
శ్రీవారి లడ్డూ ప్రసాదానికి 200 ఏళ్ల పైబడి చరిత్ర ఉంది. అంతకుముందు శ్రీవారి సంప్రదాయ నైవేద్యాన్నే ఆరగింపు చేసేవారట. అయితే కాలక్రమంలో టీటీడీలో తీపి ప్రసాదంగా మొదట 1803లో బూందీ విక్రయం మొదలైందని చెప్తారు. లడ్డూ తయారీలో ముందు రూపమైన బూందీని తీపి ప్రసాదంగా విక్రయించడం ప్రారంభమైందని పలు రికార్డులు చెప్తున్నాయి. అది కాస్త 1940ల నాటికి లడ్డూగా స్థిరపడిపోయిందట. లడ్డూల తయారీకి వాడాల్సిన సరుకుల మోతాదును దిట్టం అంటారు. దీన్ని తొలిసారిగా టీటీడీ పాలక మండలి 1950లో నిర్ణయించింది. పెరుగుతున్న భక్తులకు అనుగుణంగా దిట్టాన్ని పెంచుతూ వచ్చారు. ఈ క్రమంలో 2001లో సవరించిన దిట్టాన్ని ప్రస్తుతం అనుసరిస్తున్నారు. దీన్నే పడితరం దిట్టం స్కేల్ అంటారు. పడిని కొలమానంగా నిర్ణయించుకున్నారు. పడి అంటే 51 వస్తువులు. ఆ ప్రకారం ఉగ్రాణం అంటే శ్రీవారి స్టోర్ నుంచి వస్తువులను విడుదల చేస్తారు. అన్నప్రసాదాలకు సోలను పరిమాణంగా తీసుకుంటారు. అరసోల, పావుసోల కొలతలు కూడా ఉన్నాయి. ఈ ప్రమాణాల ఆధారంగా సరుకులను కేటాయిస్తారు. ఈ కొలమానాల ప్రకారం 5100 లడ్డూలు తయారు చేయటానికి ఆవు నెయ్యి 185 కిలోలు, శనగపిండి 200 కిలోలు, చక్కెర 400 కిలోలు, జీడిపప్పు 35 కిలోలు, ఎండు ద్రాక్ష 17.5 కిలోలు, కలకండ 10 కిలోలు, యాలకులు 5 కిలోలు వినియోగిస్తారు. అంటే 5100 లడ్డూల తయారీకి 852 కేజీల సరుకుల్ని వినియోగిస్తారు. భక్తుల రద్దీకి అనుగుణంగా లడ్డూ తయారు చేయటం టీటీడీకి కత్తిమీద సాములా మారింది. శ్రీవారి భక్తులు నానాటికి పెరుగుతూ ఉండటంతో లడ్డూల డిమాండ్ కూడా అంతకంతకు పెరుగుతోంది. ఈ క్రమంలో లడ్డూలను శ్రీవారి ప్రసాదంగా మాత్రమే భావిస్తూ దాని పవిత్రతను పెంచేలా నిర్ణయం తీసుకుంది టీటీడీ. సాధారణ లడ్డూల్లాగా శ్రీవారి లడ్డూలను పేరు ప్రతిష్టల కోసం కమర్షియలైజ్ చేయటం హిందూ సెంటిమెంట్లను గాయపరుస్తుందన్న భావనతోనే టీటీడీ ఈ నిర్ణయం తీసుకున్నట్టు చెప్తున్నారు. మరి భక్తులు కూడా ఇందుకు సహకరించి లడ్డూ ప్రాశస్త్యాన్ని కాపాడుతారా, లేక వారు కోరుకునే ఎక్స్ట్రా లడ్డూల కోసం మొత్తం వ్యవస్థనే పక్కదారి పట్టించేలా ఒత్తిడి చేస్తారా అనేది చూడాల్సి ఉంది.